ఈమె తండ్రి లేడు, చనిపోయాడు. కానీ ఇట్లాంటిది ఒకటి సంస్థ ఉంది అని చెప్పి నాకు నా పిల్లల మీద ఆశీర్వాదం ఉండాలి. ఎవరికి కూడా అలాంటి ఇలాంటి పరిస్థితులు రావద్దు, అందరూ మంచిగా ఉండాలి. నమస్కారం అండి అందరికీ. నా పెద్ద పాప బర్త్డే ఈరోజు. ఈమె తండ్రి లేడు, చనిపోయాడు. విషయం ఏంటనంటే నేను love marriage love and arrange marriage చేసుకున్నా నేను. ఆయన కూడా ఒకప్పుడు అనాథనే. లవ్ అండ్ అరేంజ్ మ్యారేజ్ చేసుకున్న నా పెళ్ళికి ముందు కదా అనాథనే ఆయన. పెళ్లి చేసుకున్నాం, ఇద్దరు పిల్లలం కన్నాం, అంతా బాగానే ఉంది అనే టైంలో సడన్గా ఆయనకు అట్లా అయిపోయింది. నా ఇంటెన్షన్ ఒకటి ఏంది అని అంటే, నాకు ఈ ఆలోచన అనాథలకు ఫుడ్ పెట్టాలన్న ఆలోచన నాకు మా ఆయన నుంచి వచ్చింది. ఆయన కనిపించిన ప్రతి అనాథ కూడా ఏది ఆయనకు తోచినది ఆయన దగ్గర ఏది ఉంటుంది ఇచ్చేసేవాడు. ఏది ఉంటుంది, ఫుడ్ ఉంటే ఫుడ్, వాళ్ళ ఒకవేళ కనిపించిన వాళ్ళ దగ్గర వాళ్ళకైనా చెప్పులు లేకపోతే కూడా ఆయనకున్న స్లిప్పర్స్ ఇచ్చేయడము, షర్ట్ ఇవ్వడము, ఇలాంటివి చాలా చేసేవాడు ఆయన. ఎందుకు ఎందుకంటే ఆయన అలాంటి పరిస్థితి నుంచి వచ్చిండు కాబట్టి దేవుడు ఆయన నా దగ్గర తీసుకొచ్చిండు, అంతా బాగానే ఉంది, పిల్లలు కన్నాము, అంత మంచిగానే ఉంది. కానీ సడన్గా కదా ఆయన కరెంట్ షాక్ వల్ల చనిపోయిండు. దాని నుంచి కదా నాకు ఎప్పుడైనా ఇక్కడ రోడ్డు పైన కానీ ఇట్లాంటి వాళ్ళని చూస్తే నాకు బాధ అనిపిస్తుండే. ఏదైనా హెల్ప్ చేయాలంటే రోడ్డు పైన ఏదైనా చేయాలంటే నేను ఇన్స్టాగ్రామ్లో ఇలాంటివి చూస్తుంటా కానీ చేయాలంటే భయం నాకు, ఏదైనా ఇస్తే ఏమన్నా అంటారేమో ఇట్లాంటివన్నీ భయం. కానీ ఇట్లాంటిది ఒకటి సంస్థ ఉంది అని చెప్పేసి అని అన్నది రీల్ చూసాక కదా నాకు కొంచెం ధైర్యం వచ్చింది. అన్నతో ఒకసారి మాట్లాడదాము, ఇది Matrudevobhava Anadha Ashramam మాట్లాడదాము, ఒకసారి మాట్లాడి చేద్దామని. నేను లాస్ట్ ఇయర్ కూడా పెట్టించా పాపకు బర్త్డేకు, కానీ అక్కడ కొంపల్లిలో దగ్గరలో ఒక అనాథ పిల్లలకు అనేసి ఒకటి ఉంటేను పెట్టించా అక్కడ. ఎవ్రీ ఇయర్ కదా ఒక్కసారి ఇట్లాంటిది ఒకటి చేసుకుందాము అని చెప్పేసి అని. నాకు ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇద్దరు పిల్లలను చూసుకుంటున్నా, నాన్నని చూసుకుంటున్నా, ఇది ఉంది. కానీ అయినా సరే సంవత్సరానికి ఒక్క ఒక్కసారి ఇట్లా చేసుకోవాలనేసి ఒక ఆలోచన. సో మీ అందరి ఆశీర్వాదం నా పాప మీద ఉండాలి, అందరూ విష్ చేయండి. నాకు నా పిల్లల మీద ఆశీర్వాదం ఉండాలి. ఎవరికి కూడా అలాంటి ఇలాంటి పరిస్థితులు రావద్దు, అందరూ మంచిగా ఉండాలి. కానీ ఇట్లాంటి పరిస్థితులు ఉన్న వాళ్ళని కూడా చూసుకోవాలి. ఉన్న ఉన్నోళ్ళు అంటే అందరం ఉన్నోళ్ళు ఉండరు, ఎంతో కొంత ఉన్నోళ్ళు ఉంటారు కాబట్టి పెట్టాలండి, అందరూ కొంచెం హెల్ప్ చేయాలి. ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తే బాగుంటుంది. రోడ్ల మీద అక్కడిక్కడ చూస్తుంటే కూడా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఇట్లాంటి అన్న వాళ్ళ అసంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తే కదా మంచిగా ఎక్కడైనా సరే ఇట్లాంటి అనాథాశ్రమంలో ఓపెన్ చేస్తే ఇట్లాంటి వాళ్ళు రోడ్ల పైన కనిపించరు. ఫుడ్డుకు లేక కదా చాలామంది రోడ్ల మీద చాలా ఇబ్బంది పడుతున్నారు, నేను చూస్తున్నా కళ్ళారా. అందుకని ఒక్క రోజు ఇట్లా నాకు తోచినంత హెల్ప్ చేసా ఈరోజు.
సో చూశారు కదా, నిజంగా పది మందికి మంచి చేయాలని ఒక సంకల్పం వారి కుటుంబంలో మరి ఎవరైతే జ్యోతి గారు ఉన్నారో వారి హస్బెండ్ చనిపోవడం జరిగింది. సో తర్వాత ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి. ఆయన ఉన్నప్పుడు నిజంగా పేదలకి హెల్ప్ చేసేవాడు. హస్బెండ్ గారు అయినటువంటి జై గారు మన మధ్యలో లేరు. అయినా కూడా ఆయన చేసినటువంటి మంచి పనుల్ని ఈరోజు ఆ తల్లి స్మరించుకుంటూ మరి పది మందికి మంచి చేయాలి, నా భర్త నేర్పినటువంటి సంస్కారాన్ని నేను మర్చిపోకూడదు అని ఒక ఆలోచనతో ఈరోజు తన కుమార్తె పుట్టినరోజు సందర్భంగా నూట ముప్పై మందికి అన్నదానం చేస్తూ నిజంగా జై గారు ఎక్కడున్నా వారి ఆత్మ శాంతిస్తుందని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటున్నాను. వారిని ఇలాగే స్మరించుకుంటూ వాళ్ళు ముందుకెళ్తా ఉన్నారు. ఎక్కడ పేదవాళ్ళు ఆపిస్తే అక్కడ హెల్ప్ చేయాలని తపనతో మరి ఆ సిస్టర్ ఉంది కాబట్టి సో జై గారు ఎక్కడున్నా వారి ఆత్మ నిజంగా శాంతింపజేస్తాడు ఆ శివయ్య అని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మరి ఈ రోజు శ్రీనిధి పుట్టినరోజు సందర్భంగా ఎంతమందికి అన్నదానం చేస్తున్నాను ఇక్కడ?
One thirty five members.
ఎందుకు అనిపించింది నన్ను ఇక్కడ చేయాలని అన్న- అన్నదానం? మమ్మీ ఏం చెప్పింది?
మా డాడీ ఎప్పుడు అన్నదానం చేస్తాడంట వాళ్ళకి.
ఉమ్.
నాకు కూడా ఆలోచించి నేను కూడా చేస్తున్నా.
ఉమ్. చేయాలనిపించి మమ్మీతో చెప్తే మమ్మీ ఇక్కడ చేపించేసింది. ఇక ఎట్లా అనిపిస్తుంది నాన్న?
బాగానే అనిపిస్తుంది.
హ్యాపీగా ఉందా?
ఉమ్.
నిజంగా నాన్న ఎక్కడున్నా ఆయన ఆత్మ శాంతిస్తుంది, బ్లెస్సింగ్స్ ఉంటాయి నాన్న నీకు, ఏడవద్దు నువ్వు, సరేనా? ఎప్పుడు సంతోషంగా హ్యాపీగా మమ్మీని చూసుకుంటూ మంచిగా ఉండాలి, ఓకేనా? ఒక్కసారి శ్రీనిధి కూడా అందరూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసి అలాగే మీ అందరి బ్లెస్సింగ్స్ పాపకు ఉండాలని అలాగే వారి కుటుంబం పైన కూడా ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సో ఈ రకంగా ప్రతి ఒక్కరు ఆలోచించి పేదలకి సహాయం చేయాలి. పేదవాళ్ళు మన వాళ్ళు, పేదవాళ్ళు మన కుటుంబం అని భావించి ఇలా అందరూ ఆలోచిస్తే ఇప్పుడు ఇక్కడికి వచ్చినటువంటి సిస్టర్ కూడా రోజువారీ కూలీలే అన్నట్టు వాళ్ళు ఏదో లక్షల కోట్ల రూపాయలు ఉండి రాలేదు వాళ్ళు, పేద కుటుంబమే, మాలాగే మనలాగే పేద కుటుంబమే. అలాంటి వాళ్ళకే కదా ఇంకొక పేదవాళ్ళ బాధ ఇబ్బందులు గుర్తుకొస్తాయి. ఆకలి విలువ తెలిసిన వాళ్ళకే కదా నిజంగా అన్నం పెట్టాలనిపిస్తది. సో ఆ రకంగా మరి ఆ సిస్టర్ ఇక్కడికి వచ్చి ఇంతమందికి ఇంత మంచి కార్యక్రమం చేస్తా ఉంది కాబట్టి సో అందరు కూడా బ్లెస్ చేయండి. వాళ్ళు కూడా ఎంతో ఉన్నత స్థాయికి ఎదగాలని మీ అందరి ఆశీర్వాదం అందిస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava Anadha Ashramam. Thank you.